Hello guys, welcome to Cash Bread YouTube channel. నేను ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్స్, జిఎస్టీ ఫైలింగ్స్లో ఎక్స్పర్ట్ని, ఓకేనా? ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఒక Income Tax Return ఫైల్ చేసే ముందు లేదా ఒక జిఎస్టీ రిటర్న్ ఫైల్ చేసే ముందు మనం కొన్ని ఆ యాక్ట్కి సంబంధించి కొన్ని పాయింట్స్ తెలిసి ఉండాలి మైండ్లో. సో ఆ పాయింట్స్ తెలియడం వలన ఏమైందంటే, మనం రిటర్న్ ఫైల్ చేసుకున్నా లేకపోతే బయట వాళ్ళకి ఇచ్చి రిటర్న్ ఫైల్ చేసినా సరే ఎక్కువ ట్యాక్స్ పే చేయకుండా ట్యాక్స్ ప్లానింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. నా నాకు తెలిసినంత వరకు నా క్లయింట్స్లో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, మా ఆఫీస్లో ఈ కొలీగ్స్ వీళ్ళందరూ సమ్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఒక అసెస్మెంట్ ఇయర్ are అది ఫైనాన్షియల్ ఇయర్ ఎంత డిడక్షన్ ఉందంట, ఎంత రిబేట్ వచ్చింది అని కొన్ని పాయింట్స్ మాట్లాడుతూ ఉంటారు. మాకు అర్థమయ్యేది కాదు అసలు ఏంటి అవి అని అడుగుతూ ఉంటారు. సో ఇట్లా నేను నెంబర్ ఆఫ్ క్లయింట్స్ దగ్గర చూసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోలో మీకు బేసిక్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. దీన్ని బట్టి ఇక్కడి నుంచి మీరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఓకే, నాకు మరీ జీరో నాలెడ్జ్ కాదు, I have some knowledge and with that knowledge I can file my income tax return అనే ఫీలింగ్ మీకు వస్తుంది, ఓకేనా? నా లేట్ చేయకుండా let start our video. Now coming to basics. ఇక్కడ ఒక కొన్ని నేను పాయింట్ చెప్పాలి. ఒకటి ఏంటంటే, మనం బేసిక్స్ స్టార్ట్ చేసే ముందు నేను కొన్ని కీ పాయింట్స్ చెప్తాను. ఒకటి, మనం ఇన్కమ్ ట్యాక్స్కి తెలియకుండా మనం కొన్ని ట్రాన్సాక్షన్స్ చేస్తాం other than salary or in ఏదైనా కానీ. సో ఎప్పుడైతే అదర్ ట్రాన్సాక్షన్స్ చేసామో మనం ఏమనుకుంటామంటే ఆ ట్రాన్సాక్షన్స్ చేయడం వల్ల మనకేం ఇన్కమ్ లేదు కదా, సో దాన్ని బట్టి మనం ఇన్కమ్ ట్యాక్స్కి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం కూడా లేదు, సో ఆ ట్రాన్సాక్షన్ నెగ్లిజిబుల్, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటాం చాలా సందర్భాల్లో, ఓకేనా? బట్ అట్లా కాదు, కొన్ని కొన్ని ట్రాన్సాక్షన్స్ మనకి ఇన్కమ్ జనరేట్ కాకపోయినా సరే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం మనం వాటిని కన్సిడర్ చేసి రిటర్న్ వేయాలి. Like example, more than ten lakhs cash deposit, ఓకేనా? సో ఈ పాయింట్ చూడండి. ఇప్పుడు క్యాష్ డిపాజిట్ టెన్ ల్యాక్స్ కంటే అబౌవ్ డిపాజిట్ చేస్తే కనుక క్యాష్లో మనం ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ రాడార్లోకి వెళ్ళిపోతాం, అర్థమైందా? సో ఇట్లాంటి మనకు తెలియకుండా మనం ఇన్వాల్వ్ అయిన ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉన్నాయా అనేది మనం చెక్ చేయాలంటే అది కూడా మన ఇన్కమ్ ట్యాక్స్ సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఈ పాయింట్ చాలామందికి తెలియదు, ఓకేనా? జనరల్గా శాలరీ ఎంప్లాయిడ్ అంటే ఫామ్ సిక్స్టీన్ ఇచ్చారు, ఫామ్ సిక్స్టీన్ ప్రకారం మొత్తం ఐటీఆర్ ఫామ్ మొత్తం ఫిల్ చేసేస్తాం, సబ్మిట్ కొడతాం అనుకుంటారు. బట్ దానికంటే ముందు మీరు ఇలాంటి స్పెసిఫైడ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని అప్పుడు ఓకే, మన డేటా ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర ఇది ఈ ఇంత డేటా ఉందన్నమాట మనది అని తెలుసుకొని దాన్ని కన్సిడర్ చేసి మనం రిటర్న్ ఇస్తే కనుక ఖచ్చితంగా అసలు నోటీస్ వచ్చే ఛాన్సే లేదు, పక్కా పర్ఫెక్ట్గా రిటర్న్ ఫైల్ అవుద్ది. అది ఎట్లా ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను, చూడండి. Don't skip the video please, okay? So coming to basics. Basics వచ్చేసరికి ఇన్కమ్ అనేది ఫైవ్ హెడ్స్లో డివైడ్ చేయబడింది ఇన్కమ్ ట్యాక్స్లో, ఓకేనా? ఫైవ్ హెడ్స్ ఆఫ్ ఇన్కమ్ అంటారు. ఫస్ట్ హెడ్ అంటే శాలరీ. ఫస్ట్ హెడ్లో శాలరీ పెట్టారు అంటే శాలరీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే ఇన్కమ్ మొత్తం ఈ ఫస్ట్ హెడ్లో ట్యాక్సిబుల్ అయ్యిద్ది. Next income from house property అంటే రెంటల్ ఇన్కమ్ ఎక్సెట్రా ఉంటాయి కదా, సో వీటికి సంబంధించిన వచ్చే ఇన్కమ్ మొత్తం హౌస్ ప్రాపర్టీ హెడ్లో ట్యాక్సిబుల్ అవుతుంది. Next income from business or profession, ఇక్కడ బిజినెస్ పీపుల్ అలాగే ప్రొఫెషనల్స్ వచ్చేసరికి like lawyer, doctor, chartered accountant వీళ్ళ ఇన్కమ్ ఇక్కడ ట్యాక్సిబుల్ అవుతుంది. Okay, next income from capital gains. Okay, అంటే మనం మన దగ్గర ఏమైనా ప్రాపర్టీ ఉంది లేకపోతే ల్యాండ్ ఉంది, ఇవి మనం సేల్ చేసాం, అప్పుడు క్యాపిటల్ గెయిన్స్ అట్రాక్ట్ అవుతుంది, దాని మీద వచ్చే లాభాన్ని ఇక్కడ ట్యాక్సిబుల్ చేస్తారు. Okay, next income from other sources అంటే ఒక ఇన్కమ్ ఉంది, అది పైన చెప్పిన ఏ ఫోర్ హెడ్స్లో పడట్లేదు, తీసుకొచ్చి ఈ హెడ్లో ఏమని దాని మీనింగ్ అర్థమైందా? ఎగ్జాంపుల్, మీకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, savings account or fixed deposit account ఏదో ఒకటి, దాని మీద మీకు ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది, బ్యాంక్ మీకు ఇంట్రెస్ట్ పే చేస్తుంది, ఆ ఇంట్రెస్ట్ కూడా ట్యాక్సిబుల్, దాన్ని ఈ హెడ్లో వేస్తారన్నమాట. ఎందుకంటే పైన చెప్పిన ఈ హెడ్లో రాదు కదా అది, అవునా? అట్లా. సో ఈ హెడ్లో పైన చెప్పిన ఏ హెడ్కి సంబంధించి లేని ఇన్కమ్ అయితే కనుక తెచ్చి ఈ హెడ్లో వేయాలి, సింపుల్ అంతే. సో ఇప్పుడు మీకు total five types of heads ఉన్నాయి ఇన్కమ్కి సంబంధించి అని మీకు ఐడియా వచ్చింది కదా. Next coming to next point, ఇప్పుడు మీరు వినే ఉంటారు చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అనగానే ఫస్ట్ వచ్చేది అందరికీ financial year, assessment year, financial year, assessment year అని బాగా విని ఉంటారు. సో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, మొత్తం క్లారిటీ వచ్చేసింది. ఓకే, ఫస్ట్ ఫినాన్షియల్ ఇయర్ అంటే మనం ఇన్కమ్ సంపాదించే ఇయర్ని ఫినాన్షియల్ ఇయర్ అంటారు. మనం ఇన్కమ్ సంపాదించాం కదా, దాన్ని ఫినాన్షియల్ ఇయర్ అంటారు. అలాగే సంపాదించిన ఇన్కమ్ మీద ట్యాక్స్ కట్టే సంవత్సరాన్ని అసెస్మెంట్ ఇయర్ అంటారు. ఓకే, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మనం సంపాదించిన సంవత్సరంలోనే ట్యాక్స్ కట్టం, నెక్స్ట్ ఇయర్లో కడతాం. ఎందుకంటే ఆ ఇయర్ మొత్తం ఎంత సంపాదించామో తెలియాలంటే ఆ ఇయర్ కంప్లీట్ అవ్వాలి కదా ఫస్ట్. సో ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ ఇయర్లో ఓకే లాస్ట్ ఇయర్ మొత్తం ఎంత ఎర్న్ చేసామని చెప్పి నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో మనం ట్యాక్స్ పే చేస్తాం. ఇది కాన్సెప్ట్, ఓకేనా? సో ఇన్కమ్ ఎర్న్ చేసే ఇయర్ మొత్తం ఫినాన్షియల్ ఇయర్, ట్యాక్స్ కట్టే నెక్స్ట్ ఇయర్ అసెస్మెంట్ ఇయర్ అనమాట. సింపుల్ అంతే. ఇప్పుడు జనరల్గా క్యాలెండర్ ఇయర్ అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది, బట్ ఫినాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఉంటుంది అనమాట. అర్థమైందా? సో ఇప్పుడు మనం ప్రజెంట్ ట్యాక్స్ ఏ ఇయర్కి ఫైల్ చేయబోతున్నాం అంటే జరిగిపోయిన సంవత్సరం first April twenty twenty four నుంచి thirty first March twenty twenty five వరకు జరిగిపోయిన సంవత్సరం, దానికి సంబంధించి ఇప్పుడు మనం ట్యాక్స్ పే చేయాలి. ఎప్పుడు పే చేయాలి?
Thirty first March twenty twenty five తర్వాత పే చేయాలి. అంటే నెక్స్ట్ అసెస్మెంట్ నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతుంది అది. సో అది అసెస్మెంట్ ఇయర్ అయితే, అసెస్మెంట్ ఇయర్ వచ్చి ఏమైంది అప్పుడు twenty twenty five twenty twenty six. ఓకేనా? సో ఈ రిటర్న్ గురించి మాట్లాడేటప్పుడు financial year twenty four twenty five return అని చెప్పచ్చు, or assessment year twenty five twenty six అని చెప్పచ్చు. ఏదైనా ఒకటే ఆ రిటర్న్. అర్థమైందా? రెండు విధాలుగా చెప్పారు. ముక్కు ఏదంటే ఎలా చూపించవచ్చు, తిప్పి చూపించవచ్చు, అట్లా అనమాట. అర్థమైందా? సింపుల్. మీకు ఇంకా ఈ పీడిఎఫ్లో ఇంకా చాలా డీటెయిల్గా ఉంది, you can see the example there. Next, income అనేది రెండు టైప్ రెండు విధాలుగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఇన్కమ్ వచ్చిన తర్వాత ట్యాక్స్ ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలంటే రెండు విధాలుగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఒకటి న్యూ ట్యాక్స్ రెజీమ్, ఇంకోటి ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ అనమాట. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డిఫాల్ట్ ట్యాక్స్ వచ్చేసరికి న్యూ ట్యాక్స్. ఓకేనా? జనరల్గా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, మీ కంపెనీ వాళ్ళు అందరూ ప్రూఫ్లు అడుగుతూ ఉంటారు. ఎల్ఐసి కట్టారా, ప్రూఫ్ సబ్మిట్ చేయండి, హౌస్ రెంట్ పే చేశారా, ప్రూఫ్ సబ్మిట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. మీరు ఒకవేళ అవి సబ్మిట్ చేశారనుకోండి, సబ్మిట్ చేసే టైంలో మీకు వాళ్ళు చెప్తారనమాట, మీకు న్యూ కావాలా ఓల్డ్ కావాలా అని. అప్పుడు మీరు మీ కంఫర్టబుల్గా మీకు ఏది బెటర్ అనిపిస్తే అది ఆప్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు కొంతమంది డౌట్ అడగచ్చు, మా కంపెనీ వాళ్ళు ఏం అడగలేదు అసలు న్యూ కావాలా ఓల్డ్ కావాలా, వాళ్ళే సెలెక్ట్ చేసేసినట్టున్నారు అని. నో వర్రీస్, వాళ్ళే సెలెక్ట్ చేసి ఉంటారు. మీరేం పెట్టలేదు కాబట్టి డిఫాల్ట్ న్యూ కాబట్టి డిఫాల్ట్గా న్యూలో పెట్టుంటారు. లేదు స్పెసిఫిక్గా మాకు ఓల్డ్ కావాలని అడిగితే ఓల్డ్లో పెడతారు. ఓకే, ఇంకోటి మెజారిటీ ఆఫ్ క్లయింట్స్ ఇక్కడ అడుగుతున్న డౌట్ ఏంటంటే, వాళ్ళు మీకు న్యూ ప్రకారం టీడీఎస్ కట్ చేసినా ఓల్డ్ ప్రకారం టీడీఎస్ కట్ చేసినా మనం రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు మాత్రం ఇయర్ ఎండింగ్ తర్వాత మనకి ఏది బెనిఫిషియల్ అయితే దాని ప్రకారమే మనం ట్యాక్స్ పే చేయొచ్చు. ఓకేనా? అంతేగాని వాళ్ళు న్యూలో కట్ చేశారు కాబట్టి మనం న్యూలోనే ట్యాక్స్ కట్టాలి ఇయర్ ఎండింగ్కి, లేకపోతే వాళ్ళు ఓల్డ్ ప్రకారం కట్ చేశారు కాబట్టి మనం ఓల్డ్లోనే కట్టాలి అని ఏం లేదు. మీ ఎంప్లాయర్ మీకు ఏ ట్యాక్స్ రిజైమ్లో ట్యాక్స్ కట్ చేసినా మనం ఇయర్ ఎండింగ్లో మనకు నచ్చిన దాని ప్రకారం ట్యాక్స్ వేసుకోవచ్చు. Okay, clear? Okay, coming to this new tax regime అంటే ఇక్కడ మనకి ట్యాక్స్ రేట్లు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకు? డిడక్షన్స్ ఇవ్వరు కాబట్టి. అదే ఓల్డ్ దానికి వచ్చామనుకోండి ట్యాక్స్ రేట్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకు? డిడక్షన్స్ ఇస్తారు కాబట్టి. ఇప్పుడు వెంటనే డౌట్ వచ్చింది, డిడక్షన్స్ అంటే ఏంటి అసలు చెప్తా చూడండి. డిడక్షన్ అంటే గవర్నమెంట్ కొన్ని స్పెసిఫైడ్ స్కీమ్స్ are policies చెప్తుంది. మీరు సంపాదించిన ఇన్కమ్ నుంచి తీసుకొచ్చి ఆ స్కీమ్లోనో ఆ పాలసీలోనో పెడితే దాని వరకు మినహాయింపిస్తామని చెప్తుంది అనమాట. ఓకేనా? దీన్నే డిడక్షన్ అంటారు. ఎగ్జాంపుల్, సపోజ్ మీ శాలరీ ముప్పై వేలు నెలకి, సంవత్సరానికి ఎంత? మూడు లక్షల అరవై వేలు. ఇప్పుడు సపోజ్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఎల్ఐసి ప్రీమియం కడితే అది డిడక్షన్ ఇస్తాము అని చెప్పింది. మీరేం చేశారు? ఇయర్ మొత్తానికి కలిపి ఎల్ఐసి ప్రీమియం అరవై వేలు కట్టారు. ఓకే, సో ఇప్పుడు మీ total income three lakh sixty thousand, మీరు ఎల్ఐసి ప్రీమియం అరవై వేలు కట్టారు కాబట్టి అది మైనస్ చేసేసి మూడు లక్షలే అని చెప్తుంది డిపార్ట్మెంట్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. ఓకేనా? క్లారిటీ వచ్చిందా? అది డిడక్షన్ అంటే.
సో ఇలాంటి డిడక్షన్స్ అన్నీ న్యూలో ఉండవు, ఓల్డ్లో మాత్రమే ఉంటాయి. న్యూలో డిడక్షన్ అనే కాన్సెప్టే ఉండదు. ఏదో ఒక డిడక్షన్ ఉంది, అదొక్కటే తప్ప అది పెద్ద ఇంపార్టెంట్ కాదు ఇప్పుడు. సో అది తప్ప మిగతాది ఏది ఉండవు. ఓకే, ఓల్డ్లో అన్నీ ఉంటాయి. ట్యాక్స్ రేట్లు ఓల్డ్లో ఎక్కువ, ఇక్కడ తక్కువ. అర్థమైందా? సో ఏది బెనిఫిట్ అంటే ఎవరు చెప్పలేము. ఎప్పుడు చెప్పచ్చు? మీరు ఇన్కమ్ వచ్చింది కదా, దాన్ని న్యూ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి ఓల్డ్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి అప్పుడు మనం డిసైడ్ చేసుకోవాలి మనకి ఏది బెనిఫిట్ అని. ఓకే, సో డైరెక్ట్గా మనం స్లాబ్ రేట్స్ చూసి చెప్పలేము అనమాట, ఎందుకంటే డిడక్షన్స్ ఉంటాయి కాబట్టి, దానికి ఉంటాయి దీనికి ఉండవు. సో అట్లా చూసుకొని చెప్పాలి. నెక్స్ట్ కమింగ్ టు డిడక్షన్స్, ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ డిడక్షన్స్ చెప్పాను నేను మీరు, ఓకేనా? మీరు చూడొచ్చు. ఫస్ట్ ఎయిటీ సి సెక్షన్ అనమాట. ఇది చాలా కీ సెక్షన్. దీని గురించి కొంచెం ఐడియా తెచ్చుకోండి అందరూ, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్లో ఎవరైనా రిటర్న్ ఫైల్ చేయాలనుకుంటే ఈ డిడక్షన్స్ ఇంపార్టెంట్. దీని లిమిట్ వచ్చేసరికి వన్ ల్యాక్ ఫిఫ్టీ. అంటే ఇక్కడ చెప్పిన కింద స్కీమ్స్ అన్నింటిలో మీరు ఎంతైనా పెట్టండి, బట్ మ్యాక్సిమం వాడు ఇచ్చే డిడక్షన్ అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ ఇస్తాడు, అంతకుమించి ఇవ్వడు. ఓకేనా? లైక్ ఎల్ఐసి ప్రీమియం, మీ పీఎఫ్ కట్ అయితే కదా అది, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, సుకన్య సమృద్ధి, పిల్లల ట్యూషన్ ఫీజు, హౌసింగ్ లోన్ తీసుకున్నారు దాన్ని రీపే చేసేటప్పుడు దాంట్లో ఉండే ప్రిన్సిపల్ పోర్షను, ఇవన్నీ ఇందులో కవర్ అవుతాయి. ఓకే, ఇది eighty C. Next eighty D ఉంది సెక్షన్ చూడండి. అదేంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం. అక్కడ వాల్యూస్ ఉన్నాయి కదా, సెల్ఫ్కి ఎంత, పేరెంట్స్కి ఎంత అని, అంత ప్రకారం క్లెయిమ్ చేయొచ్చు, అంతకుమించి చేయలేరు. ఎయిటీసీలో లైఫ్ ఇన్సూరెన్స్, ఎయిటీ డిలో హెల్త్ ఇన్సూరెన్స్, డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి, రెండు సేమ్ కాదు. నెక్స్ట్ హోమ్ లోన్ చెప్పా కదా, హోమ్ లోన్లో ఇంట్రెస్ట్ పోర్షన్ వచ్చేసరికి అది వేరే సెక్షన్లో డిడక్షన్ క్లెయిమ్ చేయొచ్చు, ప్రిన్సిపల్ వచ్చేసరికి ఎయిటీసీలో క్లెయిమ్ చేయాలి. ఇంకొకటి స్టాండర్డ్ డిడక్షన్, చాలా ఇంపార్టెంట్ ఇది, చాలా చాలా ఇంపార్టెంట్. ఇందాక నేను చెప్పాను న్యూ ట్యాక్స్ రెజీమ్లో డిడక్షన్ అనే కాన్సెప్టే ఉండదు అని, బట్ ఇది ఒక్క డిడక్షన్ వస్తుంది అనమాట. ఓకే, ఏం డిడక్షన్ అంటే standard deduction. Seventy five thousand ఇస్తారు ఫ్లాట్. జనరల్గా డిడక్షన్ అంటే ఏం చెప్పాం, మనం ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే అది తగ్గిస్తారని. బట్ స్టాండర్డ్ డిడక్షన్ ఏంటంటే నువ్వు ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా అసలు ఏం చేసినా లేకపోయినా డిపార్ట్మెంట్ డైరెక్ట్గా న్యూ ట్యాక్స్ రెజీమ్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసే వాళ్ళకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ తగ్గించిద్ది, ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ ప్రకారం చేసే వాళ్ళకి ఫిఫ్టీ థౌసండ్ తగ్గించిద్ది. అర్థమైందా? అది కాన్సెప్ట్. నెక్స్ట్ హెచ్ఆర్ఏ. హెచ్ఆర్ఏ అంటే మీకు తెలుసు కదా, మీ ఆఫీస్ వాళ్ళు అడుగుతారు ఎంత రెంట్ పే చేశారని, వాళ్ళు ఎంత హెచ్ఆర్ఏ ఇచ్చారు మీ స్లిప్ పే స్లిప్లో కనబడుతుంది. సో దాని ప్రకారం ఒక ఫార్ములా ఉంటుంది, క్యాలిక్యులేట్ చేసి డిడక్షన్ ఇస్తారు, సింపుల్ అది. సో అదనమాట. కిందక మీకు ఇప్పుడు హౌసింగ్ లోన్ సంబంధించి కొంచెం డీటెయిల్గా టేబుల్ ఇచ్చాను, అది కూడా మీరు చూడొచ్చు అక్కడ.
Next eighty T T A, eighty T T B చాలా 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 ఇంపార్టెంట్ సెక్షన్స్ ఇవి. జనరల్గా చెప్తా చూడండి. ఎయిటీ టీటీఏ సెక్షన్ ఏంటంటే, ఇప్పుడు మనకి సేవింగ్స్ అకౌంట్ ఉంది, దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది, అవునా? ఆ ఇంట్రెస్ట్ ట్యాక్సిబుల్. ఎయిటీ టీటీఏ ఏం చెప్పిద్దంటే అప్ టు టెన్ థౌసండ్ ఉంటే డిడక్షన్, ఓకే, అంటే ట్యాక్స్ పే చేయాల్సిన పని లేదు, సింపుల్. ఎయిటీ టీటీబీ ఏం చెప్పిద్దంటే ఇది ఓన్లీ సీనియర్ సిటిజన్స్కి అప్లికబుల్ అవుద్ది, వీళ్ళకి ఫిక్స్డ్ ఇంట్రెస్ట్, ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే ఇంట్రెస్ట్ అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చారు లిమిట్, అర్థమైంది? సో ఈ రెండు సెక్షన్లు ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ ఎందుకు చెప్తున్నానంటే చూడండి, ఎగ్జాంపుల్ చెప్తాను, ఎందుకంటే ఇది క్లయింట్స్ నుంచి నాకు వచ్చింది అందుకే చెప్తున్నాను. ఒక క్లయింట్ ఏంటంటే ఆయన న్యూ ట్యాక్స్ ప్రకారం ట్యాక్స్ కట్ చేసుకోమని చెప్పాడు వాళ్ళ కం కంపెనీలో. సో ఈ డిడక్షన్స్ ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే న్యూ ట్యాక్స్ కదా, డిడక్షన్స్ ఎలాగో ఎలవ్ చేయరు. సో వాళ్ళు మొత్తం క్యాల్కులేట్ చేసి పక్కాగా ఎంత ట్యాక్స్ ఉందని చెప్పి కట్ చేశారు టీడీఎస్. ఇప్పుడు ఆయన నాకు రిటర్న్ ఇచ్చి రిటర్న్ ఫైల్ చేయమని చెప్పారు. సో ఇప్పుడు నేను రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు ఏమైందంటే టా టోటల్గా ట్యాక్స్ పేయబుల్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వచ్చింది. నేను ఆయనకి చెప్పాను, సార్ ఇట్లా ఇంత పే చేయాల్సి వస్తుంది మీకు అని. ఆయన షాక్ అయ్యారు, అదేంటి మా ఇన్కమ్ ప్రకారం పర్ఫెక్ట్గా డిడక్షన్స్ కూడా ఏం క్లెయిమ్ చేయాలి, జెన్యూన్గా ఎంత వచ్చిందో అంత చూపించి టీడీఎస్ కట్ చేశారు ఆల్రెడీ కంపెనీలో, మళ్ళీ నాకు ట్యాక్స్ పేయబుల్ ఎందుకు వచ్చింది ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. సింపుల్, కంపెనీ వాడికి మీరు సేవింగ్స్ అకౌంట్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది, మీకు ఫిక్స్డ్ డిపాజిట్లో ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది, లేకపోతే మీరు షేర్స్ ఏమైనా కొన్నారేమో, ఆ షేర్కి సంబంధించి డివిడెండ్ ఏమైనా వచ్చిందా, ఇవన్నీ వాడికి తెలియదు. వాడు ఓన్లీ మీ శాలరీ బేస్ చేసుకుని దాని ప్రకారం టీడీఎస్ కట్ చేశాడు. బట్ ఈ ఇంట్రెస్ట్, డివిడెండ్ ఎక్సెట్రా ఇవన్నీ ఎక్కడ వస్తాయి, డిపార్ట్మెంట్లో ట్రేస్ అవుతాయి సైట్లో. సో ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు అవి కూడా యాడ్ అవుతుంది కాబట్టి ట్యాక్స్ పేయబుల్ వచ్చింది, అర్థమైందా? సో అందుకని నిన్న ఫస్ట్లో చెప్పా చూడండి, డిపార్ట్మెంట్ ట్రేస్ చేసిన ట్రాన్సాక్షన్స్ని మనం ఖచ్చితంగా చూడాలి. బయట మెజారిటీ ఆఫ్ పీపుల్కి అసలు తెలియదు, వాళ్ళు చూడకుండా జస్ట్ సింపుల్గా ఫామ్ సిక్స్టీన్ పట్టుకొని రిటర్న్ ఫైల్ చేస్తున్నారు, నోటీసులు వస్తున్నాయి. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ విషయంలో మాత్రం. నీకు అక్కడ ఏమేమి ట్రేస్ అయిందో ప్రతి ట్రాన్సాక్షన్కి మనం లెక్క చెప్పాలి. సింపుల్గా నాకు ఫామ్ సిక్స్టీన్ వచ్చింది కాబట్టి దాని ప్రకారం వేసేస్తా అంటే కుదరదు. ఓకే, చాలా కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్, ఇన్కమ్ ట్యాక్స్లో రిటర్న్ ఫైల్ చేయాలంటే మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన ఫామ్ కూడా చాలా పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు రాంగ్ ఫామ్ సెలెక్ట్ చేసుకుంటే నోటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ, ఛాన్సెస్ ఎక్కువ కాదు, పక్కా వస్తుంది. So selection of form is very very important. మొత్తం సెవెన్ ఫామ్స్ ఉంటాయి ఇన్కమ్ ట్యాక్స్లో, ఓకేనా? ఫస్ట్ ఫామ్ వచ్చేసరికి ఎవరు ఫైల్ చేయొచ్చు అంటే salaried employees up to and other incomes ఏమైనా ఉంటే ఉండొచ్చు, అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకే, ఓకేనా, వాళ్ళు ఫైల్ చేయొచ్చు. అలాగే క్యాపిటల్ గెయిన్స్ ఎట్లాంటివి ఏమైనా ఉన్నా అవి కూడా long terms one lakh twenty five thousand వరకు ఉంటే అలౌబుల్. సో ఐటీఆర్ వన్ వీళ్ళు మాత్రమే ఫైల్ చేయాలి, ఇంకెవరు ఫైల్ చేయకూడదు. మీకు ఇంకా డీటెయిల్గా ఇచ్చాను అక్కడ ఫీడ్ పీడిఎఫ్లో మీరు చూస్తే.
Next coming to I T R two. I T R two వచ్చేసరికి మీకు క్యాపిటల్ గెయిన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ఐటీఆర్ టూకి వెళ్ళిపోవాలి. అదేంటి ఇందరు ఐటీఆర్ వన్లో చెప్పారు కదా క్యాపిటల్ గెయిన్స్ అక్కడ లాంగ్ టర్మ్ అక్కడ ఉంటే చేయొచ్చు అని అంటే, ఎస్ అక్కడంతా వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటేనే చేయొచ్చు లాంగ్ టర్మ్. అది కూడా షార్ట్ టర్మ్ ఉంటే మళ్ళీ పనికిరాదు. షార్ట్ టర్మ్ ఉంటే మళ్ళీ ఐటీఆర్ టూకి వచ్చేయాలి మీరు. Okay, simple. So ఎట్లా గుర్తుపెట్టుకుంటారు ఐటీఆర్ టూ ఎప్పుడు వేయాలి మీరు? మీకు short term capital gain or loss లాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఐటీఆర్ టూ రావాలి. అలాగే long term gain one lakh twenty five thousand above ఉంటే ఐటీఆర్ టూకి రావాలి. సింపుల్. ఐటీఆర్ త్రీ ఏంటంటే బిజినెస్ పీపుల్. ఓకే, ఇది చాలా పెద్దగా ఉంటుంది. బ్యాల బ్యాలెన్స్ షీట్లు, ప్రాఫిట్ అండ్ లాస్ అన్నీ ఇంక్లూడ్ చేయాలి ఇందులో. ఓకే, వాళ్ళకి వాళ్ళే వేయాలి. I T R four I T R four actual I T R four కూడా సేమ్ బిజినెస్ పీపుల్ ప్రొఫెషన్స్కే, బట్ కొన్ని టర్న్ ఓవర్ లిమిట్స్ చెప్తారనమాట. తక్కువ టర్న్ ఓవర్ తక్కువ ఉన్నవాళ్ళు వాళ్ళు ఎక్కువ కష్టపడకుండా ఐటీఆర్ ఫోర్ ఫైల్ చేయండి చాలు అని దాని మీనింగ్, బుక్స్ మెయింటైన్ చేయకుండా. I T R five is for partnership firm, L L P etcetera వాళ్ళకి. కమింగ్ టు ఐటీఆర్ సిక్స్ అది కంపెనీస్కి. ఓకే, ఐటీఆర్ సెవెన్ వచ్చేసరికి trust, schools, colleges, universities, political parties వీళ్ళు యూస్ చేస్తారు ఐటీఆర్ సెవెన్. సో అది పాయింట్ అనమాట. సో టోటల్గా సెవెన్ ఫామ్స్ ఉంటే ఒక్కొక్క ఫామ్ యూజ్ అది. సో ఇప్పుడు నాకు తెలిసి మీకు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి బేసిక్ పిక్చర్ అంతా ఐడియా వచ్చి ఉంటుంది కొంచెం. ఇక్కడ ఇంకో పాయింట్ మనం మిస్ చేసాం, రిబేట్. రిబేట్ అనేది కూడా చెప్తా చూడండి. రిబేట్ అంటే ఏంటంటే government along with deductions tax పేయర్కి కొంచెం బెనిఫిట్ ఇద్దామని చెప్పి తీసుకొచ్చిన కాన్సెప్ట్ రిబేట్. అంటే ఇంత అమౌంట్ వరకు ఇన్కమ్ ఉంటే రిబేట్ అని చెప్పేసిద్ది, ట్యాక్స్ ఎంతవరకు కట్ అవసరం లేదు అని రిబేట్ అమౌంట్ డిక్లేర్ చేసిద్ది. అట్లా ఈ ఇయర్కి ట్వెల్వ్ ల్యాక్స్ చెప్పారనమాట. కమింగ్ ఇయర్ అంటే కమింగ్ ఇయర్కి, అది కమింగ్ ఇయర్ ట్వెల్వ్ ల్యాక్స్ ఉంటే నీ ఇన్కమ్ నువ్వు ట్యాక్స్ పే చేయాల్సిన పని లేదు. ట్వెల్వ్ ల్యాక్స్ దాటితే పే చేయాలి. అదేంటి మన దగ్గర స్లాబ్ రేట్స్లో మనకి త్రీ ల్యాక్స్ వాటికే ట్యాక్స్ పేయబుల్ వచ్చింది కదా అంటే కరెక్ట్, అట్లా క్యాలిక్యులేట్ చేయాలి జనరల్గా. బట్ రిబేట్ అనేది గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ట్యాక్స్ పడట్లేదు. అర్థమవుతుందా? అట్లా మీకు ఆ పీడిఎఫ్లోనే పైన రిబేట్ గురించి కూడా మెన్షన్ చేశాను. ఒకసారి ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు క్లారిటీ వచ్చింది ఇంకా. ఓకే, నెక్స్ట్ మీకు ఇప్పుడు ఏఐఎస్, టీఐఎస్ అండ్ లైక్ కొన్ని ట్రాన్సాక్షన్స్ ఇన్కమ్ ట్యాక్స్లో ట్రేస్ అవుతాయి, మనం దాన్ని కన్సిడర్ చేసి రిటర్న్ వేయాలని చెప్తా ఉన్నాను ఫస్ట్ నుంచి, అవునా? ఇప్పుడు ఆ ట్రాన్సాక్షన్స్ ఎట్లా చెక్ చేయాలో ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను. ఫస్ట్ బ్రౌజర్లోకి వెళ్ళి ఇన్కమ్ ట్యాక్స్ లాగిన్ అని కొట్టండి, వెబ్సైట్ వస్తుంది. ఓకే, వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇట్లా ఓపెన్ అవుతుంది. మీ లాగిన్ లాగిన్ అంటే ఏం లేదు, మీ PAN number or Aadhaar number ఇవ్వచ్చు ఆల్రెడీ రిజిస్టర్ అయిన యూజర్స్కి. ఓకే, ఒకవేళ మీరు రిజిస్టర్ కాలేదనుకోండి, న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ తీసుకొని అక్కడే క్రియేట్ చేసుకోండి. నెక్స్ట్ పాస్వర్డ్ అడిగిద్ది, పాస్వర్డ్ కూడా ఇచ్చేసేయండి.
నెక్స్ట్ ఒకసారి లాగిన్ అయిపోయిన తర్వాత మీకు అక్కడ కనబడుతుందా హైలైట్ చేసి ఏఐఎస్ అని ఆ ట్యాబ్, ఆ ట్యాబ్ మీద క్లిక్ చేయాలి. అది మిమ్మల్ని వేరే వెబ్సైట్కి తీసుకెళ్తుంది అనమాట. ఓకే, ఏఐఎస్ మీద క్లిక్ చేయగానే అది వేరే వెబ్సైట్కి తీసుకెళ్తుంది మిమ్మల్ని. ఇది ఇది వెబ్సైట్ ఎట్లా ఓపెన్ అవుతుంది. ఎట్లా ఓపెన్ అయిన వెంటనే ఇలా వస్తుంది. వచ్చినప్పుడు వెంటనే ఇన్స్ట్రక్షన్స్ కనబడుతుంది. ఇన్స్ట్రక్షన్స్ పక్కన ఏఐఎస్ అని కనబడుతుందా, దాని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఓకే, క్లిక్ చేసిన తర్వాత అప్పుడు ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇట్లా ఇట్లా ఓపెన్ అయిన తర్వాత కనబడుతుందా tax payer information summary, annual information summary అని. సో ట్యాక్స్ పేయర్ ఇన్ఫర్మేషన్ సమ్మరీలో మీరు చూస్తే జనరల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి ప్యాన్, ఆధారు ఇవన్నీ చెప్తున్నారు, డేట్ ఆఫ్ బర్త్, మొబైల్. ఓకేనా, అవి పక్కన పెట్టేసేయండి. కింద ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సమ్మరీలో చూడండి, ఇంట్రెస్ట్ ఫ్రమ్ సేవింగ్స్ అకౌంట్ కనబడుతుందా, ఫిఫ్టీ ఫోర్. ఇది జనరల్గా ఎవరన్నా ఇన్కమ్లో ఇంక్లూడ్ చేస్తారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇది ఇన్కమ్ ట్యాక్స్ సైట్లో ట్రేస్ అవ్వకపోతే మీరు వేస్తారా? మీ స్టేట్మెంట్ తీపించుకొని అందులో ఇంట్రెస్ట్ ఎప్పుడు పడిందా అని చెప్పి క్యాలిక్యులేట్ చేసుకొని జాగ్రత్తగా ఇంక్లూడ్ చేస్తారా? చేయరు. చాలామంది చేయరు, ఇది వదిలేస్తారు. సో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇట్లా ఇవన్నీ ట్రాక్ చేసి అదే మెన్షన్ చేస్తుంది, మీది ఇంత ఉంది, మీరు పే చేయాల్సి వస్తుంది అది అని చెప్పి. ఓకే, సో మనం ఒకసారి దాన్ని చెక్ చేసుకొని ఆ వాల్యూ కూడా మనం రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు మెన్షన్ చేయాలి ఆ ఇన్కమ్ని. ఇన్ కేస్ మనం మెన్షన్ చేయకపోతే నోటీస్ వచ్చేస్తుంది. ఓకే ఓకే ఇక్కడ అంటే అమౌంట్ మైనర్గా ఉంది, మైనర్ అమౌంట్ అయినా ఈ మధ్య నోటీసులు వస్తున్నాయి అంట. ఓకేనా, so better to include even the small value also. So ఇక్కడ మనకి ఇంట్రెస్ట్ ఫ్రమ్ సేవింగ్స్ అకౌంట్ కనబడుతుంది. కొంతమంది ఇక్కడ డివిడెండ్ వస్తుంది, అది వాళ్ళకి తెలియదు వచ్చినట్టే ఇక్కడ కనబడుతుంది అది. అట్లా అట్లా చాలా ఉంటాయి అన్నమాట. కొంతమందికి క్యాష్ మ్యూచువల్ ఫండ్స్ కొన్నారని, అమ్మారని, షేర్స్ కొన్నారు అమ్మారు, అట్లా చాలా చాలా ఏది ఉంటే అది. క్యాష్ విత్డ్రాల్స్ ఉన్నాయి, క్యాష్ డిపాజిట్స్ ఉన్నాయి, అట్లా అన్నీ కనబడతాయి. పక్క ట్యాబ్లో ఉంది చూడండి ఏఎస్ అని. ఇప్పుడు మనం ట్యాక్స్ పేయర్ ఇన్ఫర్మేషన్ సమ్మరీ చూసాం. పక్క ట్యాబ్ యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్, ఇందులో ఇంకా డీటెయిల్గా ఉంటుంది చూడండి. T D S, T C S information, S F T information, payment of tax, demand for other, అన్ని ట్యాబ్స్లో డీటెయిల్స్ ఉంటాయి. ఇన్ కేస్ ఉంటే మనకు అవన్నీ చెక్ చేసుకోవాలి ఒకసారి. మెయిన్ అవే అనమాట. అవి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం రిటర్న్ ఫైలింగ్ చేసేటప్పుడు ఆ పాయింట్స్ కూడా, లైక్ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంది అంటే హెడ్లోకి వస్తుంది, income from other sources fifth head, దాంట్లో మెన్షన్ చేసి వేయాలి. అట్లా డివిడెండ్ వచ్చింది అది కూడా ఆ హెడ్లోనే ఉంటుంది, అక్కడ మెన్షన్ చేయాలి. ఒకవేళ sale of mutual funds or shares ఉంటుంది అంటే క్యాపిటల్ గెయిన్స్, ఒకసారి క్యాపిటల్ గెయిన్స్ ఎంత వస్తుందో చూసి అది కూడా అట్లా అట్లా ఇది అయితే చూడాలి, ఖచ్చితంగా చూడాలి. చూడకుండా అయితే మాత్రం రిటర్న్ ఫైల్ చేస్తే నోటీస్ వచ్చేస్తుంది. Okay, so I think I have covered enough basics, తగినన్ని బేసిక్స్ కవర్ చేసా అనుకుంటున్నాను నేను. ఓకేనా, మీరు కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కామెంట్కి, ప్రతి డౌట్కి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా మీకు కావాలంటే కనుక you can drop me mail. Mail కూడా ఇచ్చాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే, ఆ ఫామ్ ఫిల్ చేసి దాని ద్వారా అప్రోచ్ అవ్వచ్చు, లేదా డైరెక్ట్ మెయిల్ సెండ్ చేయొచ్చు, ఏదైనా పర్లా. బట్ ప్లీజ్ మీరు ఒక డౌట్తో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసి నోటీస్ తెప్పించుకోవద్దు. ఎందుకంటే బయట ఎలా ఉందంటే, ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎలా ఉందంటే, ఒక్కసారి నోటీస్ వచ్చిందంటే మీకు మీరు ఇన్కమ్ ట్యాక్స్ రాడార్లో వెళ్ళిపోతారు. తర్వాత ఇయర్ నుంచి చాలా జాగ్రత్తగా వేయాల్సి వస్తుంది రిటర్న్లో. సో వద్దు, ముందే చాలా డీటెయిల్గా పర్ఫెక్ట్గా ప్లాన్డ్గా వేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి, లేదా మెయిల్ చేయండి. ఓకే, మా ఎక్స్పర్ట్స్ అందరూ ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు. Okay, thank you.